Nellore నగరంలో జరగబోయే రొట్టెల పండుగ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం మరియు రొట్టెల పండుగ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం మంత్రివర్యులు పొంగూరు నారాయణ సమక్షంలో నిర్వహించారు. ప్రతిష్టాత్మకంగా జరగబోయే రొట్టెల పండుగ ఏర్పాట్లు చరిత్రలో నిలిచిపోయేలాగా ఏర్పాటు చేయాలని తెలియజేశారు. రొట్టెల పండుగకు వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులకు ఆదేశాలను జారీ చేశారు. కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రూపుకుమార్ యాదవ్, కోటం శ్రీనివాసులు రెడ్డి, దర్గా చైర్మన్ ఖాదర్ భాష, శంషుద్దీన్, సాబీర్ ఖాన్, రియాజ్, కమిటీ సభ్యులు, స్థానికులు, భక్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
రెడ్డి గారు, నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, ఇక్కడ విచ్చేసినటువంటి వారి శ్రేయోభిలాషులందరికీ, ప్రియ పత్రికా విలేకరులకి పేరు పేరున పేరు పేరున నా- నా నమస్కరిస్తూ
ఇస్తానని, పండుగ కార్యక్రమాల్లో ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా కృషి చేస్తానని, కమిటీకి సంబంధించిన గోప్యమైన సమాచారం, నివేదికలను అనధికారికంగా ఎవరితోనూ ఫెస్టివల్ కమిటీ అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శి.
ఇంతియాజ్, కొంచెం ముందుకు రమ్మా. ఓకేనా? All well, right.
Rural నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగనే మున్సిపల్ శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి, నెల్లూరు ఎంపీ అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇక్కడ వేదిక పైన నాయకులందరికీ, మరి నూతనంగా ఎన్నికైన ఈ యొక్క బారాషాహిద్ దర్గా ఫెస్టివల్ కమిటీ అధ్యక్షులకి, మరి వాళ్ళ మేనేజింగ్ కమిటీకి, మరి సభ్యులందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నా ధన్యవాదాలు. ఈ కమిటీకి వచ్చేసినటువంటి పెద్దలు మంత్రివర్యులు నారాయణ గారికి, మనసున్న మహారాజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మేయర్గా నిజాయితీగా పనిచేసినటువంటి సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి, ఒక సామాన్య మానవుడు కూడా ఒక పోరాటాలు చేసి ఎమ్మెల్యే కావచ్చు అంటూ మూడు సార్లు గెలిచినటువంటి నా సోదరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అందరికీ నా నమస్కారాలు. అయితే ఈ బారాషాహిద్ దర్గా రొట్టెల పండగ రాష్ట్ర పండగ చేసిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఇప్పుడే చెప్పాడు సోదరులు శ్రీధర్ రెడ్డి గారు నుడా పాత్ర కూడా ఉందని. ఆర్చిలో ప్రధానంగా నుడా తరఫున అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరో ప్రార్థనా మందిరానికి ఐదు కోట్ల రూపాయలు నుడా తరఫున ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఈ దర్గా అభివృద్ధికి నారాయణ గారు ఎంతో శ్రమించారు. అదే రకంగా అజీజ్ గారు అయితే ఇక్కడే ఉండేవాళ్ళు ఎప్పుడు.
జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నాకు ఈ అవకాశం, ఈ కమిటీలో సభ్యుడిగా పనిచేసే అవకాశం ఇచ్చిన మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, మన మంత్రి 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 వాళ్ళు మన పొంగూరు నారాయణ గారికి, అబ్దుల్ అజీజ్ గారికి, కోటంరెడ్డి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ నేను సభాముఖంగా ఈ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మేము జనసేన పార్టీ తరఫున మా వంతు మేము దర్గా దర్గా కమిటీ కార్యనిర్వాహక కమిటీ సభ్యుడిగా ఇచ్చినందుకు చాలా అందరికీ చాలా thanks.
రోజు ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆ తప్పులు కూడా మీరు ఏదన్నా చేసుంటే క్షమాపణ చెప్పాల్సి వస్తుంది. అందుకని మీరందరూ మనసు పూర్తిగా అటువంటి ఆలోచనలు కానీ అటువంటి కార్యక్రమాలు కానీ లేకుండా మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారికి, జిల్లా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ నమస్కారాలు. మీడియా పర్సన్స్, ఈరోజు ఏ కమిటీ అయితే ఎనభై మందితో ఫామ్ అయిందో ఆ కమిటీ చైర్మన్ ఖాదర్ బాషాకి, కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు. చాలా సంతోషం. మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అజీజ్ గారు యాక్చువల్గా మేయర్, అజీజ్ గారితో డిస్కస్ చేసి ఈ యొక్క బారా షహీద్ దర్గాని ఎంతో డెవలప్ చేశాం. ఆ రోజు ఇక్కడికి ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు రొట్టెల పండక్కి ఆ చెరువులో కంప్లీట్గా లారీలు కడుగుతుండేవాళ్ళు. అక్కడే టాయిలెట్స్, అక్కడే యూరిన్.
అప్పుడు అజీజ్ గారితో మాట్లాడి దీన్ని ఒక మంచి ప్లేస్గా చేస్తాం, పవిత్రమైన స్థలం అని అనేక మార్పులు చేసి మీకు అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ విధంగా యాక్చువల్గా ఎంతో డెవలప్ చేశాం. తర్వాత శ్రీధర్ రెడ్డి గారు తన వంతు డెవలప్మెంట్ మళ్ళా కంటిన్యూ చేశారు. అయితే మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని డెవలప్ చేసే విషయమై నేను శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది, అజీజ్తో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు ఖజానా ఖాళీ అయిపోయింది. పది లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది. అయినప్పటికీ ఇది ఒక రాష్ట్ర పండుగ. ఇది ఇక్కడికి నెల్లూరు సిటీ ప్రజలే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలే కాదు, ఈ యొక్క రాష్ట్ర ప్రజలే కాదు, ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు, ఇతర దేశాల నుంచి కూడా వస్తారు. రొట్టెల పండుగ అంటే అంత పవిత్రమైన అందరికీ తెలిసిందే. అందుకనే దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మొన్న ఈ మధ్య ఎమ్మెల్యే శ్రీధర్ గారితోనూ అజీజ్తో మాట్లాడాను. ముఖ్యమంత్రి గారు ఒక ఐదు కోట్లు అంత ముందు శాంక్షన్ చేశారు. దాంతో ఏదైతే అక్కడ ఒక హాల్ అంటే మీరు ప్రేయర్ హాల్ ఈద్గా దాన్ని పూర్తి చేయాలని నేను ప్రపోజల్ పెట్టి యాక్చువల్గా ఈ పండగ ముందే దాన్ని కంప్లీట్ చేయాలంటే అటు ఎమ్మెల్యే గారు మరియు అజీజ్ గారు కాదు కాదు, దీన్ని మేము అంతకుముందు ఒక విధంగా డిజైన్ చేసాము, ఆ విధంగా డిజైన్ చేయాలా, కాబట్టి మాకు ఫండ్స్ ఇంకా ఎక్కువ కావాలి అని అంటే నుడా వాళ్ళు ఫైవ్ క్రోర్స్ వారు స్పేర్ చేస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు. మంత్రి గారిని అడిగాను, ఫరూక్ గారిని, ఆయన వన్ పాయింట్ ఫైవ్ క్రో ఒకటిన్నర కోటి స్పెషల్ ఫండ్ ఇస్తానన్నాడు గ్రాంట్. అదేవిధంగా వక్ఫ్ బోర్డు వాళ్ళు మరొక కోటి నలభై లక్షలు ఇస్తున్నారు. మిగతాది మున్సిపాలిటీ, మున్సిపల్ ఎంత ఎంత షార్ట్ అయితే దాన్ని మున్సిపాలిటీ ఇచ్చేటట్టుగా ఆ విధంగా యాక్చువల్గా అరేంజ్ చేశాము. దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతో దాన్ని ఏదైతే మీరు ఇక్కడ ఉన్న మెయిన్ కమిటీ వాళ్ళు ఎవరైతే డిసైడ్ చేశారో అదే డిజైన్తో ఈ యొక్క రొట్టెల పండుగ అవ్వగానే వెంటనే టెండర్లు పిలిచి దాన్ని వీలైన తొందరలో కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, ఒకటి నేను అందరినీ కోరుకునేది, అటు చైర్మన్ గారు కానీ కమిటీ మెంబర్లు కానీ వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలకి నా మనసు పూర్తిగా నమస్కారం చేస్తున్నాను. నాకు ఎక్కువ మాట్లాడే చేత కాదు, మా చేతన నాకైతే ఏం తెలియదు. కానీ దర్గా నెల్లూరు చైర్మన్ దర్గాకి నాకు చైర్మన్ చేసినందుకు వాళ్ళకి మనసు పూర్తిగా నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మినిస్టర్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ గారికి, మేయర్ అబ్దుల్ గారికి, వడా చైర్మన్ అజీజ్ శ్రీనివాస్ రెడ్డి గారికి అందరికీ నా నమస్కారం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.